నమస్తే. మనం భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అర్థం చేసుకొని దాన్ని అంటే దాన్ని ప్రాక్టీస్ చేస్తూ దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవటం ఎలాగో చెప్పుకుంటున్నాం. అబ్బా, ఇంత దూరం అది అర్థమవుతుంది అనుకుంటున్నా, 100% అనుభవం అని ఎవరన్నా అడిగితే చెప్పటం కష్టం. ఎందుకంటే ఎందుకు చెప్పడం కష్టం? ఇందులో మనమనే కాదు, ఈవెన్ భగవతత్వానికి సంబంధించినటువంటి భగవద్గీతలో కూడా చెప్పింది ఏంటి, ఈ అనుభవం అనేది మన శరీరానికి సంబంధించిన అనుభవం మనకు తెలుస్తోంది. పరమాత్మ తత్వం అనుభవం ఎలాంటిది? అది అన్నోన్ థింగ్, అంటే నిరాకారమైంది. మరి ఆ అన్నోన్ థింగ్ని ఎలా తెలుసుకోవాలి? ఆ తెలియని దాన్ని తెలుసుకోవటానికి సాధ్యం ఏంటి? మళ్ళీ మన తెలిసిన దానితోనే తెలుసుకోవాలి. ఏంటి మనకి తెలిసినది? మన మనస్సు, మన బుద్ధి, అంతే కదా, వీటికి సంబంధించింది. దానికే వాళ్ళు ఏం పదాలు వాడారు? అధ్యారోపం, అపవాదు అనే పదాలు వాడారు. అంటే ఏంటి అధ్యారోపం అంటే ఏంటి? మళ్ళీ మనం దానికి దేనికి ఒక దానికి ఇప్పుడు మన తెలియని విషయాన్ని గ్రహించాలి అంటే మనకు తెలిసినటువంటి వస్తువు ద్వారానే కనుక్కోవటం జరగాలి అన్నాడు. ఆ విషయమే భగవద్గీతలో చెప్పింది. అంటే ఏంటి? భగవతత్వం అనేది కనపడదు, నిరాకారం, ఆది. ఆది అంటే అర్థం ఏంటి? తుది మొదలు లేదు అనేటువంటి విషయం. అనంతం అంటే తుది మొదలు లేదు. ఆది అంటే ఏంటి? ఎప్పుడు మొదలైందో కూడా తెలియదు. ఎందుకు తెలియదు? అది ఒక ప్రదేశంలో నుంచి ఒక రూపంగా రాలేదు. తర్వాత అది వచ్చింది కాబట్టి కాలం ఫిక్స్ కాలేదు. అంటే ఏంటి? టైము, స్పేసు, ఆబ్జెక్టు దానికి సంబంధం లేదు కాబట్టి అది ఆది అనంతమైనది. మరి ఈ వ్యక్తమైనటువంటి సృష్టి అంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ఆది అనంతమైన దాంట్లో నుంచే వచ్చిందనే విషయాన్ని చెప్పారు. కాకపోతే ఏంటి, వీటిని ఒక్కొక్క చోట ఒక్కొక్క పదాలుగా వాడబడడం జరిగింది. ఎట్లా వాడారు? అన్మానిఫెస్ట్, మేనిఫెస్ట్ అన్నారు చెప్పుతుంటే, అంటే వ్యక్తం కాని దాంట్లో నుంచి వ్యక్తం వచ్చినట్టు కనపడుతుంది అన్నారు. ఆ తర్వాత ఇంకేమన్నారు? సత్తు చిత్తు అన్నారు. అంటే సత్ అంటే ఉండడం, చిత్ అంటే తెలియమన్నారు. అస్థి భాతి అన్నారు. అంటే అస్థి భాతికి వచ్చేటప్పటికి కొంచెం ప్రకృతి మన శరీరం అనుకోండి, తర్వాత తెలియడం అనేది భాతి. ఎందుకు అనేది అస్థి భాతి నామరూప ప్రియం, ఐదు లక్షణాలు చెప్తాడు. ఉండడము, తెలియడము, దీనికి ఒక నామం ఉంది, రూపం ఉంది. అల్టిమేట్ ఏంది? దేనికోసం ఉన్నది? ఆనందం ప్రియం అనమాట. ఏదైనా అనుభవించడానికో ఆనందం కోసమో ఉన్నది. అంటే ఏంటి చెప్పదలుచుకున్నది ఏంటి? మీరు ఏది విన్నా సిద్ధాంతం ఏంటంటే ఒకటే, భగవతత్వం ఉన్నది. ఆ భగవతత్వం ఉన్నది అనేటువంటి విషయం మనకు అవగాహనకు వస్తుందంటే ఎప్పుడో దాని మీద మనకు అది 100% ఉంటుంది అనేటువంటి విషయం మనకి తెలుస్తోంది. కాకపోతే ఆ తెలుసుకోలేము. మళ్ళీ దాన్ని ఎందుకు తెలుసుకోలేము? ఒక మనసుతోటో ఒక బుద్ధితోటో ఎందుకు తెలుసుకోలేము? దానికి నామరూపాలు, టైము లేదు కాబట్టి. మరి కాకపోతే మరి దానికి ఎట్లా మరి అంటే ఏం చెప్తున్నాడు? నువ్వు ఇప్పుడు అల్టిమేట్ ఏంది చెప్పిన భగవద్గీత అంతా కూడా ఉన్నదేదో ఉన్నది, అది నువ్వు తెలుసుకోలేదు. దాన్ని ఏమన్నారు? Is, is not అన్నారు. అంటే సత్ అసత్తు రెండు ఒకటే. అంటే ఏంటి? ఉండడం ఉండొచ్చు, ఏమున్నది వస్తురూపంగా ఉండొచ్చు. ఈ రెండు భగవతత్వానికి సంబంధించింది. అందుకని is, is not.
కాకపోతే ఏం చెప్పారు, అందుకని వాళ్ళు ఏం చెప్పారు, నువ్వు ఈ శరీరానికి సంబంధించిన విషయాలన్నిటికీ ఎక్కువగా నువ్వు టెన్షన్ పడకు. ఎందుకంటే ఈ క్షేత్రం అనేది ఏంటి, ఇది ఈ క్షేత్రం ఎలా తయారైందని చెప్పాడు, పంచభూతాలతో తయారైంది అన్నాడు. పంచభూతాలంటే ఏంటి? భూమి, నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, వాటి పొటెన్షియాలిటీ అంటే వాటి ధర్మాలు. అంటే వాటి ఇప్పుడు అగ్నికి మండే లక్షణం ఉందనుకోండి, అలాంటిది మన శరీరం కూడా ఒక కెమికల్ ఫ్యాక్టరీ. ఏం ఆహారం దీన్ని అరిగిపోతుందంటే ఆ అగ్నితత్వం ఉండబట్టే. అంటే ఏంటి ఆ పొటెన్షియాలిటీ ఏంటి, ఆ పరమాత్మతత్వంలో నిరాకారం అనంతమైనటువంటి ఆ పొటెన్షియాలిటీ ఉన్నది ఎక్కడ, అణు అణువు ఉందని చెప్పాడు. ఈ పంచభూతాల తర్వాత మనకేం చెప్పాడు, ఇప్పుడు మన శరీరం మనకు కనపడుతోంది, దీన్ని ఏమని చెప్పాడు, అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ స్థితి అన్నాడు. ఏంటి ఇప్పుడు మన దగ్గర మనకు కనపడుతున్నది ఈ అన్నమయ కోశానికి దీనికి ఆధారం ఏంటి, ఇది ఆహారం తీసుకుంటుంది అంతే కదా, ప్రకృతిలో నుంచి రానియండి ఏదైనా సరే తీసుకుంటుంది. తర్వాత ఈ అన్నమయ కోశానికి ఇంకో లక్షణం ఏంటి, ఇప్పుడు మనం ఆహారం తీసుకుంటాము, డైజెస్ట్ అవుతుంది, రక్తంలో కలిసిపోతుంది, ఎక్స్క్రిషన్ బయటకు వెళ్ళిపోతుంది అంతే కదా. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇదేంటి, దానివల్ల ఏమవుతుంది అంటే ఏంటి, నశించే ఆహారమేగా మనం తింటున్నది, అది పర్మనెంట్గా మారకుండా ఉన్నటువంటి ఆహారం కాదు కదా. అలాంటి లక్షణాలే మన అన్నమయ కోశానికి ఉంటాయి. అందువల్ల ఇదేముంటుంది, వస్తుంది, పుడుతుంది, కొన్నాళ్ళు ఉంటుంది, లైఫ్ మెయింటెనెన్స్ అవుతుంది, వెళ్ళిపోతుంది. అందుకని ఏమన్నాడు, జననం, ఆ తర్వాత పెరగడము, ఆ తర్వాత ఆరోగ్యం, అనారోగ్యం, ఆ స్థితి, తర్వాత మరణం. అంటే ఈ స్థితులు జననము, పెరగడము, ఉండడము, వెళ్ళిపోవడము అనేది మన అన్నమయ కోశం యొక్క లక్షణం. రెండోది ఏముందని చెప్తున్నాడు, ప్రాణమయం అన్నాడు. ఆ ప్రాణమయ లక్షణం, అన్నమయ కోశానికి లక్షణం ఏంటి, భూమితత్వం. ఇది జడమన్నమాట. దీనికి పెద్దగా ఎక్కువ చాలా విషయాలు తెలిసేటువంటి అవగాహన ఏమి ఉండదు. కాకపోతే ఉన్నది ఆహారం ఇవ్వడానికి ఒక కోశంలాగా ఈ రూములో పడేస్తామన్నమాట ఆహారం. ఇది ఒక కోశం అనుకుందాం గది. మరి ఈ గదిలో ఉన్నదేంటి, ప్రాణం ఉన్నది. ఈ ప్రాణం ఎలా ఉంది, కదులుతూ ఉన్నది అంతే కదా. మనం ఊపిరి తీసుకుంటున్నాం, ఊపిరి వదులుతున్నాం, దాన్ని ప్రాణమయ కోశం అన్నాం. మరి ఈ ప్రాణమయ కోశానికి మనం ఏమి ఇస్తున్నాము, ఈ ప్రాణమయ కోశానికి మనం ఇస్తున్నది ఏంటి, ఆహారము, నీళ్లు ఇస్తున్నాం. అంటే ప్రాణానికి ఆహారం, నీళ్లు. అంటే ఈ ప్రాణం, ఆహారం, నీళ్లు తీసుకున్నది ఈ అన్నమయ కోశాన్ని పోషిస్తుంది అనమాట. తర్వాత మూడోది మనది ఏముంది దగ్గర ఏముంది, మనోమయ కోశం ఉంది. మనోమయ కోశం అంటే ఏం లేదబ్బా, ఒక వర, ఒక గది లాంటిది అనమాట. అంటే మనోమయం అంటే మళ్ళీ ఏం లేదు, ఇప్పుడు ప్రాణమయమైన ఆహారం తీసుకుంటే నీకు కనపడుతుంది, భౌతికంగా కనపడుతుంది, ఆహారం కావాలి అని ఆలోచన వస్తుంది, మళ్ళీ మనసుకు వస్తుంది, ఇవన్నీ మళ్ళీ ఆలోచనలే. ఆ తర్వాత మళ్ళీ మన మనసు ఉంది. ఈ మనసు లక్షణం ఏంటి, దీనికి ఎంతసేపటికి శోకం, మోహం అంతే కదా. నా ఏదన్నా రాకపోతే దుఃఖం, ఏదన్నా వస్తే సంతోషం. మోహం అంటే ఇంకా కావాలి కావాలనేటువంటి ఆశ. దీని లక్షణం ఏంటి, మనోమయ కోశం అంటే మనసు అనుకుందాం కాసేపు. దీనికి ఎంతసేపటికి ఏంటి, భయము, అహంకారము, నా అంత వాళ్ళు లేరు అనేటువంటి విషయంగా ఇది ఉంటుంది. ఈ మూడు కూడా దిగువ లక్షణాల కిందకు వస్తాయి. మళ్ళీ ఎలా అంటారు వాటిని? మొట్టమొదటిది వచ్చేమో మూలాధార చక్రం, రెండోది వచ్చేమో స్వాధిష్టాన చక్రం, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నదేమో మూడోది వచ్చి మణిపూరక చక్రం. మళ్ళీ చక్రం అంటే అర్థం ఏంటి? చక్రం అంటే ఏమి లేదబ్బా, ఒక వృత్తం. వృత్తం అంటే ఏంటి? మన పరమాత్మ తత్వం ఎక్కడ మొదలైంది, ఎక్కడ ఎండ్ అయిందో మనకు తెలియదో, ఏ విషయమైనా మనకు సంబంధించిన విషయాలు కూడా ఎక్కడ మనం మొదలైనామని కూడా మనం పుట్టినప్పుడే మనకు వివరం తెలియదు కదా. పెరుగుతున్నాం, తర్వాత మళ్ళీ పెరుగుతున్నాం, ఎప్పుడు పెరుగుతున్నాం, ఎలా పెరుగుతున్నాం కూడా మన మనసు ఊహలేదు. ఎవరన్నా చూసి ఎవరు మీరు, మిమ్మల్ని నేను గుర్తుపట్టలేదు మీరా అని అంటే వామ్మో నాకు ఇంత వయసు వచ్చిందా అనేటువంటి అవగాహన వస్తుంది. కానీ లోపల నా మనసుకు అవేం తెలియదు. నాకు ఈ శరీరం ఇంత వృద్ధాప్యం చెందింది, నేను నడవలేకపోతున్నాను అనేటువంటి విషయం నేను పడుకున్నప్పుడు నేను శరీరం గురించి కనుక ఆలోచించకపోతే నాకు ఈ విషయమే తెలియదు. అంటే ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు ఎండ్ అయిందో తెలియదు కాబట్టి దాన్ని చక్రం అన్నారు. మళ్ళీ ఈ చక్రాలన్నీ ఎక్కడున్నాయి? శరీరంలో ఏమన్నా చక్రాలు ఉన్నాయా? శరీరంలో చక్రాలు లేవు, ఏమి లేవు. ఉన్నదంతా మళ్ళీ ఈ మన వృత్తం అనమాట. వృత్తం అంటే మళ్ళీ ఆలోచన. మళ్ళీ ఈ ఆలోచన ఎక్కడుంది? మన దగ్గర ఉంది. మన దగ్గర అంటే మళ్ళీ ఎక్కడుంది? ఏమన్నా నెత్తిలో ఏమన్నా పెట్టుందా? ఏమి లేదు. అది ఒక ప్రవాహం అన్నమాట, ఆలోచనల ప్రవాహం. నీకు ఎప్పుడు ఏదన్నా కోరిక కలిగిందంటే వచ్చేది వెంటనే ఆలోచన. మళ్ళీ తీరిందాక దాని గురించి మనం పనిచేసుకుంటూ పోవటం, తీరిన తర్వాత వస్తే తృప్తి. అంటే ఏంటి ఇవన్నీ? ఇప్పుడు ఎక్కడో చాలామంది అడుగుతున్నారు అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆలోచనలు, ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే నీ కోరికల్లో నుంచే వస్తున్నాయి. ఆలోచనలు ఎక్కడో బయట నుంచి రావడంలే. నీకు ఏ కోరిక ఉంటే దానికి అనుగుణంగా కోరిక వస్తుంది. అది మనోమయ కోశం. ఈ మనోమయ కోశానికి లక్షణం శోకం, మోహం. ఇది చాలా సహజం అన్నమాట. ఎప్పుడు ఈ శోకం మోహం పోతుంది? తన గురించి తనకు అవగాహన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు కొంచెం శోకం మోహంలో నుంచి బయటపడచ్చు. పూర్తిగా భగవతత్వం తెలిసింది, నేనే పరమాత్మతత్వం అని ఎవరన్నా అనుకుంటే అనుకుంటూ ఉండవచ్చు. కానీ అది ఎంతవరకు ఏంది అనేది వివరం అయితే ఏం తెలియదు. అనుకోవటం కూడా భావమేగా. ఇప్పుడు ఈ చక్రం అనే పదం కూడా భావమేగా, ఆలోచనే కదా. అంటే ఇప్పుడు మనోమయ కోసం అంటే ఏంటి? శోకం, మోహం ఇవన్నీ కూడా మనసుకున్నటువంటి ఆలోచనలు. దేనివల్ల ఇప్పుడు మనకి ఇక్కడ భగవద్గీతకు వస్తాం. ఎందుకు వస్తాం? ఎందుకు ఆలోచనలు? ఎక్కడైతే నీకు ఐడెంటిటీ ఉందో అక్కడ సమస్య అన్నాడు. భగవద్గీతలో ఫస్ట్ చాప్టర్ ఏం చెప్తున్నాడు? అర్జునుడి విషాదయోగం. ఎందుకు విషాదయోగం? విషాదం ఎందుకు? ఐడెంటిటీ నాది నాది, నన్ను గుర్తించలేదు, నన్ను నాకు రెస్పెక్ట్ ఇవ్వలేదు, నాకేం పట్టించుకోను కూడా పట్టించుకోలేదు, వాళ్ళు పలకరించలేదు, వీళ్ళు పలకరించలేదు అనేటువంటిది మళ్ళీ తాత్కాలికమైనటువంటి విషాదం, అహం, అది మనోమయ కోసం. ఆ తర్వాత నాలుగోది ఏం చెప్తున్నాడు? విజ్ఞానమయ కోసం అంటున్నాడు. విజ్ఞానమయం కోసంకి వచ్చేటప్పటికి దాన్ని సూక్ష్మ శరీరం అన్నారు. మళ్ళీ దాన్ని మళ్ళీ హృదయం అనొచ్చు. వాటెవర్ it may అంటే ఇవన్నీ కూడా మనం అనుకునే విధానమే. కాకపోతే అల్టిమేట్ ఏంటి? జ్ఞానం. ఏం జ్ఞానం? ఇప్పుడు మధ్యలో ఉన్నది ఏంటి? మనం మన శరీరానికి ఈ జ్ఞానం అనేటువంటి స్థితి మధ్యలో ఉన్నది. నేనే శరీరం అనుకుంటే శరీరానికి సంబంధించిన విషయాలు కొట్టుమిట్టాడుతూ ఉంటాం. నేను జ్ఞానము, నాకే వివరం తెలుస్తుంది, నేను ఉట్టి శరీరమో మనసో ప్రాణమో కాదు అనేటువంటి విషయాన్ని విజ్ఞానం అంటారు. విజ్ఞానం అంటే ఏంటి అంటే నిజం చెప్పాలంటే జ్ఞానం అంటే భగవతత్వం ఏంటి అనేది జ్ఞానం, విజ్ఞానం అంటే అనుభవం. ఈ అనుభవం ఎక్కడ? మన మనస్సు, మన హృదయం. చాలామంది ఏమంటారు? మామూలు హృదయం అనుకుంటారు. మామూలు హృదయం కాదు, భగవతత్వానికి సంబంధించినటువంటి స్పిరిచువల్ అంటే పరమాత్మ తత్వానికి సంబంధించినటువంటి అది దాన్ని ఏమంటారు మళ్ళీ, సదాకాశం, చిదాకాశం, చిత్తాకాశం అంటుంటారు కదా, ఇది ధారాకాశం అంటే ఆకాశతత్వం అన్నమాట. ఇది మన హృదయం దగ్గర ఉంది. ఇక్కడ అనుభూతి ఎప్పుడు నీకు అనుభవం వస్తుంది? నేనే శరీరం అనుకుంటే ఇంద్రియాల అనుభవం, నేనే ప్రాణం, నేనే మనసు అనుకుంటే మళ్ళీ మనసుకు సంబంధించిన అనుభవం. నేను ఈ మూడు కాదు బాబు, నాకు శరీరం కాదు, ప్రాణం కాదు, మనసు కాదు, నేనున్నది జ్ఞానం, అదే భగవతత్వం అనుకుంటే దానికి సంబంధించిన అనుభూతి. ఇది నాలుగు విజ్ఞానమయ కోశం అనుభవం అనమాట. ఐదోది వచ్చేంటి? ఆనందమయ స్థితి, కోశం అని కూడా చెప్పడానికి లేదు. ఈ నాలుగు విషయాల్లో నీకు వివరం తెలిసిందనుకో, నువ్వు ఉండేదేంటి? ఆనంద స్థితి. ఎందుకు ఆనంద స్థితిలో ఉంటావు? ఈ భౌతికంగా కనపడుతున్నది అంతా కూడా భగవతత్వంలో నుంచి వ్యక్తమై వచ్చింది. అందుకని ఈ వ్యక్తమై వచ్చింది ఉంటుంది, కొన్నా వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోతుంది. దీనికి జరామరణాలు, ఆ తర్వాత ఇది కుదించటాలు, వెళ్ళిపోవటాలు, అనారోగ్యాలు, సుఖము, దుఃఖము, ఇవన్నీ కూడా సహజము. ఇందులో అసహజమేమీ లేదు. ఒకసారి మంచి ఆలోచన వస్తుంది, ఒకసారి పిచ్చి ఆలోచన వస్తుంది, ఒక్కొక్కసారి ఏదో తినకూడదో దాని మీద తినాలనిపిస్తుంది, ఒక్కోసారి ఏమో చాలా ఆరోగ్యంగా చూసుకుందాం అనిపిస్తుంది. అంటే ఏంటి? పడడం లేవడం అనేటువంటివి ఇవన్నీ సహజం. కాకపోతే ఒక్కసారి జ్ఞానస్థితికి వచ్చిన తర్వాత అప్పుడు మనకేం తెలుస్తుంది? ఒక వివరణ తెలుస్తుంది. దాన్నే అవేర్నెస్ అన్నారు, దాన్నే కాన్షియస్నెస్ అన్నారు, దాన్నే స్ఫురణ అన్నారు, దాన్నే ఎరుక అన్నారు. అప్పుడేంటి? శరీరం మనసు ఇబ్బంది, మనసు ద్వారా మనసు ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. కాకపోతే ఆ మనసుకు సంబంధించినటువంటి ఇబ్బంది మనం కనుక్కోగలుగుతాము, దాన్నే స్ఫురణ అన్నారు. ఆ తర్వాత ఎప్పుడైతే మనం ఆ స్థితికి వస్తామో అప్పుడు మనం ఏ స్థితిలో ఉంటాము? ఆనంద స్థితిలో ఉంటాము. కండిషన్ అంతేనబ్బా. ఆనందమయ కోశం అన్నాం కదా, కోశం ఎక్కడుంది? ఆనందమైనటువంటి స్థితిలో ఉన్నాం. ఇప్పుడు మన స్థితి ఏంది? నా శరీరానికి ఏమొచ్చినా నేను కష్టాలు పడుతున్నాను, దుఃఖాలు పడుతున్నాను, వాళ్ళు అన్నారు వీళ్ళన్నారు, డబ్బులు లేవు, డబ్బులు ఉన్నాయి, ఇదే కదా మన స్థితి. కానీ జ్ఞాన స్థితికి వస్తే నేను ఇదంతా కాదు, నేను కూడా భగవతత్వంలో నుంచి వచ్చిన దాన్నేను, కాకపోతే నేను ఆ భగవతత్వాన్ని నేను ఎంక్వైరీ చేసి తెలుసుకొని ఇంకా నేను సూక్ష్మంగా తయారవ్వాలి అనేటువంటి ఆలోచన వస్తుంది. అలా డిస్కవరీ చేద్దామనేటువంటి దాన్ని ఆధ్యాత్మిక సాధన అంటారు. ఏంటి డిస్కవర్ చేయడము? నీ జ్ఞానంతో అసలు ఒరిజినల్ జ్ఞానం ఏందో కనుక్కుందాం అంటాం, అంతే కదా. జ్ఞానం కాకపోతే అక్కడ నామరూపాలు లేవు కదా, మరి నువ్వు ఎలా కనుక్కుంటావు? నీ జ్ఞానంతోనే కనుక్కుంటావు. అలా దాన్ని నీ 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 యొక్క లిమిటెడ్ ఏరియా నుంచి ఎక్స్పాండ్ ఏరియాని నువ్వు ఎలా కనుక్కోవాలని చెప్పిందే భగవద్గీత తప్ప, అంతకు తప్ప ఇంకేం లేదు. అర్జునుడు విషాదయోగం అయిపోయింది. ఎందుకు విషాదం? ఐడెంటిటీ. దానికేం చెప్పాడు? ఒకేసారి నువ్వు నిరాకారమైనటువంటి స్థితికి అడుగుతాడు కూడా అర్జునుడు. మరి ఏమంటాడు? మరి జ్ఞానం మంచిది మంచిది అంటున్నావు కదా, మరి నాకు జ్ఞానమే చెప్పొచ్చు కదా, నాకు ఈ కర్మ, ఈ భక్తి, యోగం, ఈ గోలంతా ఎందుకు అంటాడు. అంత స్థితికి అప్పుడే రావడం కష్టం కదయ్యా. అందుకనేంటి ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ దృష్టిలో పెట్టుకొని ఎవరు దేనికి అటాచ్ అవుతారు అనేటువంటి భావంతో భగవద్గీత చెప్పటం జరిగింది. అల్టిమేట్ ఏంటి? అల్టిమేట్ అయితే మాత్రం జ్ఞానమే. జ్ఞానం అంటే ఉన్నదంతా ఒకటే, అందులో అది కూడా నాలోనే ఉంది, నేను అందులోనే ఉన్నాను, ఆ నేను, ఆ ఒక్క నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు. నాకు వస్తున్న ఆలోచనలు ఇవన్నీ కూడా నా కోరికలకు అనుగుణంగా వస్తున్నాయి. కాకపోతే నాకు గుర్తించే వ్యవహారం అందింది కాబట్టి అది జ్ఞానం. గుర్తించలేదు, ఒక్కొక్కసారి కింద పడతాం, మీద పడతాం, మళ్ళీ మార్పులు చెందుకుంటూ పోతాము అనేటువంటి అల్టిమేట్ జ్ఞాన స్థితికి రావాలి అంటే ముందు నీకున్నటువంటి నీ పాయింట్స్ నువ్వు దాటాలయ్యా. ఫస్ట్ పాయింట్ ఏంది నీ దగ్గర ఉన్నది? నీ శరీరం. ఈ శరీరం ఎంతసేపటికేంది? నాది శరీరం అనేటువంటి తపనతోనే ఉంటుంది. ఈ మార్పులను కూడా ఇష్టపడదు, నేనేం మారలేదనేటువంటి అవగాహనగా అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే లోపల భగవతత్వానికి మార్పు లేదుగా, అది అనంతంగా, అది జ్ఞానంగా, అది నిరాకారంగా, అది నిశ్చలంగా, మనం కూడా అదే కదా. అందుకని మనం మనసు లోపల ఏమనుకుంటాం, నేనేం మారలేదు, నేను కూడా అని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రకృతి మారిపోతుంది. అందుకని ఈ మారుతున్న ప్రకృతిని నువ్వు ఎలా ఉపయోగించాలి అంటే, మార్పులు జరిగిపోతున్నాయి. ప్రకృతి 20 ఏళ్లలో ఉన్నటువంటి ఎనర్జీ 70-80 ఏళ్లలో ఉండదు. అందుకని ఈ ప్రకృతిని నువ్వు ఉపయోగించు. ఎలా ఉపయోగిస్తావు? కేవలం నీ నిష్కామ కర్మగా, కేవలం భగవతత్వమే నువ్వు ఉన్నావు కదా, నువ్వు లోపల ఉంది భగవతత్వం అనేటువంటి కనీసం అవగాహన నీకు వచ్చింది కదా, ఆ భగవతత్వం పనే జరుగుతుంది అనేటువంటి నువ్వు అనుకో. అలా అనుకుంటూ అక్కడి నుంచి నాకు ఇది రావాలి, ఇది రావాలి, నేను ఈ పని చేశాను అనేటువంటి భావాన్ని పెట్టుకోకుండా నిష్కామ కర్మగా కనుక నువ్వు చేసుకుంటూ పోతే ముందు నీకు వచ్చే ఫలం ఏంటంటే నీ బుద్ధి విశాలం అవుతుంది, మనసు నిశ్చలం అవుతుంది అంటాడు. దాని తర్వాత ఏం చెప్తాడు? యోగం. నేను ఇబ్బంది పెడుతున్నదంటే ఏంటి? నీ మనసే. నీ మనసు, నీ ఇంద్రియాలన్నీ ఏంటి? కళ్ళు చూస్తుంటే, చెవులు వింటుంటే, నోరు మాట్లాడుతుంటుంది, తపన, ఏదేదో విషయాలు మాట్లాడాలి, ఏవేవో విషయాలు తెలుసుకోవాలని, వాటన్నిటిని తీసుకొని వచ్చి ఇదంతా భౌతికం, ఈ నటన నడుస్తున్నది, ఈ నటనలో నువ్వు కూడా పార్టిసిపేట్ చెయ్యి. కానీ నటన అనేటువంటి విషయంగా నువ్వు గ్రహించినప్పుడు మాత్రమే నీ ఇంద్రియాల మీద, నీ మనసు మీద నీకు పట్టొస్తుంది. అందుకని అది నటన అని నువ్వు అనుకుంటూ లోపల బ్రహ్మాండంగా యాక్షన్ చేస్తూ లోపల ఉన్నదంతా ఒకటే తత్వం, నాకు ఆ తత్వానికి తేడా లేదనేటువంటి భావంతో కనుక నువ్వు ఉన్నావంటే ఇక్కడ నీకేమొస్తుంది? నీ ఇంద్రియాల మీద నీకు పట్టొస్తుంది, నీ చిత్తవృత్తులు బ్యాలెన్స్ అయిపోతాయి. చిత్తవృత్తులు ఎక్కడ? ఈ కోరికలన్నీ, చిత్తం అంటే ఏంటి? నీ చైతన్యం, నీ కాన్షియస్నెస్లో నీ కోరికలు, ఈ మనుషులు, ఈ జ్ఞాపకాలు అన్నీ అక్కడ రికార్డు చేసి పెట్టావు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంది? ఆ రికార్డు చేసినవన్నీ తొలగించాలి. తొలగించాలంటే నీకు సాధ్యం కాదు కదా. సాధ్యం అవడానికి ఒకే ఒక మార్గం ఉంది. ఏం మార్గం? ఈ చిత్తవృత్తులన్నిటి మీద నీ మనసు పెట్టకుండా, నీ బుద్ధి పెట్టకుండా ఉన్నదంతా ఒకటే చైతన్యం, ఒకటే జ్ఞానం, ఒకటే భగవతత్వం అని కనుక నువ్వు పెట్టావంటే నీ ఇంద్రియాలు సబ్సైడ్ అయిపోతే నీ మనసు కూడా నిశ్చలం అవుతుంది అని చెప్పాడు. అంటే యోగం వల్ల కూడా వచ్చేదేంటి? యోగం వల్ల కూడా వచ్చేది మనం ఒక విషయాన్ని అంటే ఏంటి, మన ఇంద్రియాలని మనసుని రెగ్యులేట్ చేసుకోవటమే వస్తుంది. తర్వాత భక్తి చెప్పాడు. భక్తి ఏం చెప్తాడు? ఇది అనన్య భక్తి అంటే ఏంటి? పరమాత్మ తత్వం తప్ప నాకు ఇంకేం వద్దు అనేటువంటి విషయానికి నువ్వు వచ్చావంటే నీ మనసు దేని మీద నిలబడుతుంది? ఒకే ఒక్క విషయం మీద నిలబడుతుంది. అప్పుడు ఒకే ఒక్క విషయం మీద నిలబడేటప్పుడు నీకు భౌతికంగా జరుగుతున్న విషయాలన్నీ ఏంటి? అవన్నీ కూడా జస్ట్ ప్రకృతి. ఆ ప్రకృతికి నీకేం సంబంధం లేదు, నీ లోపల ఉన్నటువంటి జ్ఞానానికి ప్రకృతికి సంబంధం లేదు. కాకపోతే ప్రకృతి ఆకలేస్తే తినాల్సిందే, మన చేయాల్సిన పనులు చేయడం జరగాల్సిందే. ఈ చేసే వ్యవహారం అంతా అనన్య భక్తి, నీ కోసమే చేస్తున్నాను, నాకు సంబంధం లేదు, భగవతత్వ పనే జరుగుతుంది అనేటువంటి సింగిల్ పాయింట్ అండ్ రావడమే భక్తి. అల్టిమేట్ చెప్పింది ఏంటి? జ్ఞాని లక్షణాలు, భక్తి లక్షణాలు, యోగి లక్షణాలు బేసికల్గా అన్నీ ఒకటే. ఏంటి? సమస్థితిలో ఉండడం, శరీరం నేను అనుకోకుండా ఉండడం, ఇంద్రియాల మీద పట్టు సంపాదించడం, భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదనుకోవటం, ఆ ఉన్న నిరాకారమైన భగవతత్వం నేనేను, నేను తప్ప ఇంకొకటి లేదు, ఏం జరుగుతున్నా ఏమైనా అన్నిటికీ మూలం నేనేను, నాలోనే అన్నీ ఉన్నాయి కానీ నేను ఇందులో లేను, నాలోనే అన్నీ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గ్రహించి దానికి 2 పాయింట్లు చెప్తాడు. మొదటిది ఏంటి? ఇదంతా ఇల్యూజన్, అంటే సృష్టి అసలు జరగల, అంతా ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, అనుభవం ఉంటే బాగుంటుంది అనేది ఒక భావం. అలాగే రెండోది ఏంటి? ఎవరు చేశారు మరి కనపడుతున్న మా అమ్మ నాన్న అక్క చెల్లెలు, మా పల్లెటూరు, మా గుళ్ళు గోపురాలు అంతా నేనే తయారు చేసుకున్నాను. అందుకని ఆ సృష్టిని నువ్వు ఎలా చూడాలి? నేను తయారు చేసుకున్న సృష్టి అంటే నీలోనే కదా దైవత్వం ఉంది, దాన్ని భగవతత్వంగా కనుక చూడగలిగినప్పుడు నీ మనసు బ్యాలెన్స్డ్గా నిశ్చయంగా ఉంటుంది అనేసి విషయం చెప్పి ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాము? 13వ చాప్టర్ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టు మన క్షేత్రం ఏం చెప్పాడు? పంచభూతాలు, 24 తత్వాలు ఉన్నాయి. ఆ 24 తత్వాల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం అభివృద్ధి చెందుకుంటే ఆపోజిట్కు ఉన్నటువంటి అజ్ఞానం పోతుంది. ఆ 24 వాటికి సంబంధించినటువంటి జ్ఞానం ఏంటి? నేనేం శరీరం కాదు, శరీరానికి సంబంధించినటువంటి కానీ మనసు ఇంద్రియాలు నన్నేమి ఇబ్బంది పెట్టవు, శరీరం నేను కాదు కాబట్టి నాకు ఐడెంటిటీ అవసరం లేదు, ఆ తర్వాత ఇది లేదు, ఈ ఐడెంటిటీ లేదు కాబట్టి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, శరీరానికి ఏదన్నా జరిగి ఉంటాయో అవమానం ఇంకొకటో జరిగింది కాబట్టి క్షమ, ఎందుకంటే అవన్నీ జరిగింది శరీరానికే కదా, నా జ్ఞానానికి అవేం జరగలేదు కదా, అది క్షమ. ఆ తర్వాత ఈ భార్యలు భర్తలు పిల్లలు ఆస్తులు ఇవన్నీ కూడా శరీరం అనేటువంటి నాది తగిలించుకున్నదే, అందుకని దానికేదో పెద్ద ఎమోషనల్గా నేనేదో సాధించాను సాధించలేదు అనేటువంటి విషయం లేకుండా ఉండడం, అనన్య భక్తితోటి భగవతత్వం మీదనే ఉండడము, ఎప్పుడు కూడా ఆత్మస్థితిలో అంటే ఏంటి? పైకి శరీరం ద్వారా పని జరుగుతుంది కానీ లోపల నాతో నేను ఉండేటువంటి స్థితిని ఆత్మస్థితి అంటారు. ఆ సాధ్యం కావాలంటే ఏంటి? భౌతికంగా నువ్వు ఎటువంటి విషయాలకు ఎటువంటి విలువ ఇవ్వకుండా ఉండాలి. ఇవన్నీ ఉండగలగడం జ్ఞానం అన్నాడు. ఎప్పుడైతే ఈ జ్ఞానం వస్తుందో ఆ జ్ఞానం పోతుందన్నాడు. ఇది క్షేత్రం అంటే. క్షేత్రం అంటే ఏం లేదు, మన శరీరం. ఇది మనకు తెలిసిన వ్యవహారమేగా, ఇందులో కొత్తగా చెప్పేది ఏముంది? మన శరీరం ఏంటో మనకు తెలియదా? మన ఆలోచన లేదో మనకు తెలియదా? ఇందాక చెప్తున్నట్టుగా పంచకోశాలు, పంచభూతాలు, ఆ తర్వాత పంచతన్మాత్రలు, జ్ఞానేంద్రియాలు ఇవన్నీ ఎలా నడుస్తున్నాయో మనకు తెలుసు కదా. అందుకని సాయంత్రంగా కూర్చొని ఇవన్నీ కూడా నేను జ్ఞానస్థితిలో ఉన్నాను, అజ్ఞాన స్థితిలో ఉన్నాను అని మనం వెరిఫై చేసుకోవాలి. అది క్షేత్రం అన్నాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? క్షేత్రం గురించి చెప్పానే, క్షేత్రజ్ఞుడి గురించి చెప్తాను విను అంటాడు. ఇప్పుడు చెప్పి ఇందాక మాట్లాడుకున్నాం కదా, క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? అనాది లేనివాడు, అనంతంగా వ్యాపించినటువంటి తత్వం, ఇంద్రియాలు వాటికేం కంట్రోలు అవసరం లేనివాడు. ఎందుకంటే నామరూపాలు లేనప్పుడు ఆయన్ని బాధించేది ఏముంది, ఆయనకు తినాలనిపించేది ఏంది, తినేది ఏంది, అంతా ఒక జ్ఞానం. జ్ఞానంలో ఎన్ని ఆలోచనలు వచ్చినా ఏం వచ్చినా ఎవరికి ఏమీ అంటవు, ఎందుకంటే ఆయన కంటే పరిస్థితుల్లో లేవు. ఎందుకు ఎప్పుడు అంటుతుంది? ఉట్టి జ్ఞానం ఏం చేస్తుంది? ఇంద్రియం ఉంటేనే కళ్ళు చూస్తాయి. ఉట్టి జ్ఞానమే ఉంది, కళ్ళు మనం చూసే సిచ్యుయేషన్లో లేవు. అంటే ఏంటి, నార్మల్గా మనసు కూడా చూసే సిచ్యుయేషన్ కాదు. అలాంటప్పుడు మన జ్ఞానం మన ఏం చేయలేదు. అలాంటి స్థితి భగవతత్వ స్థితి.
నిన్న చదువుకున్నది. ఆ తర్వాత ఇంకేమి చదువుకున్నాం మనము నిన్న? ఆ తర్వాత ఇంకా ఏం చదువుకున్నాము? అన్నీ కూడా ఆ పరమాత్మ తత్వం స్థితిలో నుంచే వచ్చాయి. ఇందాక మాట్లాడుకున్నాం కదా, అన్ని క్షేత్రాల్లో ఉన్నటువంటి జ్ఞానం ఒకటే, అన్ని క్షేత్రాలు వేరైనా క్షేత్రాల్లో ఉన్నటువంటి జ్ఞానం ఒకటే. అంతేకాదు అందరి దగ్గర ఉన్నది ఆహారం తీసుకునే లక్షణం ఉంది, ప్రాణం ఉన్నది, ఆలోచన చేసే లక్షణం ఉన్నది, ఆ తర్వాత అర్థమైందా కాలేదని అవగాహన చేసుకునేటువంటి అనుభవానికి తెచ్చుకునే జ్ఞానం ఉంది, ఆ తర్వాత ఆనందం కోసం ఇదంతా వచ్చామనేటువంటి స్థితి ఉంది. అంటే ఏంటి? 5 కోశాలు ప్రతి జీవిలో ఉన్నాయి. కాకపోతే ఉన్న ఒరిజినల్ శక్తి ఒక్కడిది ఆ క్షేత్రజ్ఞతే, ఆ భగవతత్వమే. మిగిలినవన్నీ తేడా అయినా ప్రకృతి డిఫరెంట్లో ఉన్నటువంటి పరమాత్మ తత్వం అనేది అణు అణువు అక్కడే ఉన్నది. ప్రతి ప్రాణిలో ఉన్నది ఒకటే క్షేత్రజ్ఞత. ఇన్ని సోల్స్ లేవు. చాలామంది అంటారు సోల్ వెళ్ళిపోయింది, సోల్ అనేది జ్ఞానం, అందరిలో ఉన్నది అదే జ్ఞానం. జ్ఞానం ఎక్కడికి వెళ్ళిపోతుంది? శరీరం వెళ్ళిపోతుంది, శరీరం పడిపోతుంది. ప్రాణము మనసు కలిసి ప్రాణము మనసు వచ్చి అవన్నీ సూక్ష్మ శరీరం కాబట్టి మళ్ళీ స్పేస్ అయినటువంటి సూక్ష్మ శరీరంలో కలిసిపోతాయి. ఒక్క స్పేస్కే కనీసం నామం లేదు, మంత్రం లేదు, ఈవెన్ పూజా విధానం కూడా లేదు. వాయుదేవుడికి చేస్తారు, వరుణదేవుడికి చేస్తారు, అగ్నిదేవుడికి చేస్తారు, భూమాతకు చేస్తారు, స్పేస్కి చెయ్యరు. ఎందుకు? తుది మొదలు లేని స్పేస్ నిరాకారమైనటువంటి భగవతత్వం లాంటిది. ఆ నిరాకారమైనటువంటి భగవతత్వం అయినటువంటి ఖాళీ లాంటి ప్రదేశంలో నుంచే ఎంటైర్ సృష్టి వచ్చింది అని చదువుకున్నాం ఇప్పుడు. తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నాడు? తర్వాత ఇంద్రియాలకి నాకు ఏమో అది కాదు, గుణాలకు అనుగుణంగా ఉంటాయి కాబట్టి ఈ గుణాలు కూడా తెలుసు కానీ ఆయన్నేం ఇబ్బంది పెట్టవు అంటాడు. ఎందుకు ఇబ్బంది పెట్టవు? ఇంద్రియాలు లేవు, ప్లస్ రూపం కూడా లేదు కాబట్టి. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నాడు నిన్న? ఇప్పుడు నిన్న 14 వరకు చదివాము, ఈరోజు 15 చూస్తాము. చరాచర భూతములన్నింటికి బాహ్యాభ్యంతరముల యందు పరిపూర్ణంగా ఉండువాడును. చరాచరం అంటే కదులుతున్నవి, కదలనివి అంతే కదా. ఇప్పుడు హిమాలయాలు ఉన్నాయి, కదలవు. చెట్లున్నాయి, కదలవు, కానీ కొంచెం పెరుగుతూ ఉంటాయి. పరిపూర్ణం అంటే ఏంటి? లోపల వాటిలో ఇప్పుడు కొద్దో గొప్ప, ఇప్పుడు హిమాలయాలు లాంటివి కూడా చాలా సంవత్సరాల తర్వాత కూడా కొద్దో గొప్ప వాటిలో మార్పు వస్తుంది. మార్పు రావడం అంటే ఏంది? దాన్ని చైతన్యం అంటారు. చైతన్యం అంటే ఏమి లేదబ్బా, పరమాత్మ తత్వం యొక్క శక్తి, జ్ఞానం అంతే కదా. ఆ జ్ఞానస్థితి ఉన్నప్పుడే కొంచెం పెరగడం జరుగుతుంది. అంటే ఏంటి? పైకి కనపడుతున్నవి, లోపల కనపడుతున్నటువంటి ఆ చరాచర ప్రతి ప్రాణిలోనూ, ప్రతి పుట్టలోనూ, ప్రతి చెట్టులోనూ, కొండలోనూ, చివరికి గోడలోనూ అంతా వ్యాపించిందంతా కూడా భగవతత్వమే. కనీసం ఇప్పుడు ఇది ఏమి అనుభవానికి వచ్చిందని ఎవరు చెప్తున్న వాళ్ళు లేరు, మనం కూడా చెప్పలేము. కాకపోతే ఏంటంటే ముందు కనీసం చిన్నగా తెలుసుకుంటే ఇక్కడ మనసు కొంచెం ఇబ్బంది పడకుండా మనం పెట్టుకోవటానికి మనకి ఈ భగవద్గీత పనికొస్తుంది. అంటే ఏంటి? చరాచర భూతాలన్నింటికి బాహ్యాభ్యంతరాలందును పరిపూర్ణంగా ఉండువాడును, చరాచర రూపుడును అతడే. అతడే అంటే ఆ భగవతత్వమే. అంటే మన కంటికి కనిపిస్తున్నా, కనిపించకుండా ఉన్నా, కదులుతున్నా, కదలకుండా ఉన్నా అంతా కూడా ఆ కారణం అంతా కూడా భగవతత్వం వల్లనే ఇదంతా జరుగుతున్నది.
అతి సూక్ష్మ రూపుడైనందున తెలుసుకొని శక్యం కానివాడు అంతే కదా. అది ఎలాంటిది అంటే మనం కంటికి గోచరం కాని సూక్ష్మమైనటువంటి శక్తి. అంటే ఉన్నది అని తెలుస్తుంది కానీ ఎలా ఉన్నదో మనకు అర్థం కావడం లేదు. అందుకే నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, నిశ్శబ్దాన్ని విందాం నిశ్శబ్దాన్ని విందాం అంటే, అంటే ఆ భగవతత్వ శక్తి ఎలాంటిది, అంత నిశ్శబ్దమైందనమాట. అంటే సౌండ్ కూడా లేదు కదా, నిశ్శబ్దాన్ని ఎట్లా వింటాం మనం? అంటే మనం కూడా ఏ సౌండు లేకుండా ఉండేటువంటి నిశ్శబ్ద స్థితికి వచ్చినంత సూక్ష్మంగా తయారైనప్పుడు మాత్రమే మనం అర్థం చేసుకోగలం. ఇప్పుడు సూక్ష్మంగా అందేంది, మన శరీరం అనేది జడం, గ్రాసు. ఆ తర్వాత మన మనసు మన ప్రాణం ఉంది ఇంకొంచెం సూక్ష్మం, అంటే శరీరం కంటే కొంచెం భౌతికం. దానికంటే మన జ్ఞానం ఉంది కదా, అది ఇంకొంచెం సూక్ష్మం. దానికంటే మన ఆనంద స్థితి ఉంది కదా, సూక్ష్మం. ఇప్పుడు పరమాత్మతత్వం ఏంటి, సూక్ష్మాతి సూక్ష్మం. ఎందుకు? ఆకాశం కంటే కూడా నిరాకారమైనటువంటి శక్తిలో నుంచి వచ్చింది కాబట్టి. ఇప్పుడు మనం ఆ స్థితిలో మనం ఉండాలి అంటే మనం ఆ స్థితిగా మారగలగాలి. అంటే అంత సటిల్గా, అంటే అంత సున్నితంగా, అంత సటిల్గా మనం తయారు కావడం జరగాలి. అతి సూక్ష్మవాడైనందువల్ల అసలు తెలుసుకోన్న శక్యం కానివాడు అంటున్నాడు. అతి దూరముగాను అతి సమీపముగాను స్థితుడైన వాడు. అది అతి దూరంగాను అతి సమీపంగాను అంతే కదా. ఇప్పుడు నువ్వు అసలు భగవతత్వం గురించి నువ్వు ఆలోచనే చేయలేదు. ఆయన ఎక్కడున్నాడు, ఎక్కడో దూరంలో ఉన్నాడు. ఇప్పుడు మనకు అతి దగ్గరగా అప్పుడేముంది, మన క్షేత్రం ఉంది, మన ఆలోచనలు ఉన్నాయి, మన మనసు ఉంది, మన ఇంద్రియాలు ఉన్నాయి, మన కోరికలు ఉన్నాయి, మన వస్తువులు ఉన్నాయి, మన మనుషులు ఉన్నారు, వీళ్ళందరితోటి మనం దగ్గరగా ఉన్నాం. అప్పుడు పరమాత్మతత్వం ఎలా ఉంది, చాలా దూరంగా ఉన్నది అంతే కదా. అసలు మనకు ఆ ఆలోచన కూడా అందట్లేదు కదా. అంటే ఇప్పుడిప్పుడు కనీసం గుడి కట్టించుకుందాము, గుడిలో పూజ చేసుకుందాము, భగవతత్వం ఉన్నది అనేటువంటి ఆలోచన ఇప్పుడిప్పుడు వస్తుందనుకో, మరి దాన్ని సూక్ష్మంగా గ్రహించిన తర్వాత ఇంకా మనం అసలు ఎందుకు ఈ పూజ చేస్తున్నాం, ఎలా నేను భగవతత్వాన్ని కనుక్కోవాలి అనే ఆలోచనకు వస్తుంది. అసలు ముందు నమ్మాలి కదా, ఆ నమ్మడం మొదటి స్టెప్పు. అప్పుడు జస్ట్ నమ్మడం వల్లనే మనం ఉన్నప్పుడు మన స్థితి ఎలా ఉంది, ఆ సూక్ష్మమైనటువంటి భగవతత్వానికి మనం చాలా దూరంగా ఉన్నాం. అసలు మన శరీరం జడం, మనం నమ్ముతున్నటువంటి, మనం పెట్టుకున్నటువంటి విగ్రహం లాంటి విషయాలు కూడా జడమే. కాకపోతే ఏంది, కనీసం ఈ జడంలోనైనా ఆ తత్వం ఉంది అనేటువంటి ఒక భావాన్ని మనం ఎట్రిబ్యూట్ చేసుకుంటున్నాం అనమాట. అందుకని ఏమని చెప్తున్నాడు, అతి దూరంగా ఉండు. అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు నేనే శరీరం, నేనే ప్రాణం, నేనే మనసు, నేనే ఇంద్రియాలు అన్నప్పుడు ఆ పరమాత్మతత్వం ఎలా ఉంది, దూరంగా ఉంది. మళ్ళీ అతి దగ్గర అయిన వాడను నేనే అంటున్నాడు. ఎట్లా అతి దగ్గర అవ్వడము? ఇప్పుడు మనం ఇవన్నీ స్టాప్ చేసేసి, అంటే ఏంటి, నా శరీరం గురించి, నా ప్రాణం గురించి, నా మనసు గురించి, నా ఇంద్రియాల గురించి, నా కోరికల గురించి, నేను తయారు చేస్తున్న వస్తువుల గురించి, మనుషుల గురించి, ఇవన్నీ ఏమీ లేకుండా ఒక రకమైనటువంటి నిశ్చలమైనటువంటి స్థితిలో ఒక, అంటే ఏంటి, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, అన్నమయ కోసం బాధించదు, ప్రాణమయం బాధించదు, తర్వాత తర్వాత ఇంకోటి ఏంటి, మూడోది మనసు బాధించదు, మనోమయ కోసం బాధించదు. విజ్ఞానమయం స్థితి కూడా ఎట్లా, ఆ విజ్ఞానం అంటే ఆ జ్ఞానం అనేదాన్ని ఈ బాధించినటువంటి ఈ మూడు లేనప్పుడు ఏమున్నది, ఓన్లీ నిరాకారమైనటువంటి శక్తి ఉంది. ఇప్పుడు నేను ఆ నిరాకారమైనటువంటి భగవతత్వాన్ని నేను వింటూ కూర్చున్నాను అనుకో, నిశ్శబ్దాన్ని, అప్పుడు ఎక్కడుంది భగవతత్వం? నాతోనే ఉంది. అంటే అర్థం ఏంటి, అతి దూరమైనది భగవతత్వమే, అతి దగ్గరైనది భగవతత్వమే. ఆ దూరానికి దగ్గరికి కారణం ఎవరు? భగవతత్వమా? కారణం భగవతత్వం కాదు, మనం తయారు చేసుకున్నటువంటి మన మనసే కారణం. మన మనసులో ఇవన్నీ తయారు చేసుకున్నాం కదా, అంటే ఎక్కడి నుంచో మూలం నుంచి శూన్యం నుంచి వచ్చినటువంటి మనం అంతే కదా. పరమాత్మతత్వం శూన్యం, ఆ శూన్యంలో నుంచి ప్రకృతి వ్యక్తమై ఒక జ్ఞానం అనుకుందాం. తర్వాత ఆకాశం, ఆకాశం తర్వాత వాయువు, వాయువు తర్వాత అగ్ని, అగ్ని తర్వాత నీళ్లు, నీళ్లు తర్వాత నేల, నేల మీద బోలెడు సృష్టి, మళ్ళీ ఆ సృష్టికి మళ్ళీ ఆహారం, ఇదంతా కూడా ఆరోహణ అవరోహణ అన్నారు. ఇప్పుడు మనం ఏంటి, మన భగవతత్వ సాధన అంతా ఏంటి, మన దగ్గరే ఉన్నది కదా. మన దగ్గర ఉందంటే ఇప్పుడు నా మనసు నాకు దగ్గరగా పరమాత్మతత్వం ఉంది, నేను నిశ్శబ్దాన్ని వింటున్నాను అన్నప్పుడు భగవతత్వం ఎక్కడుంది? నా దగ్గరే ఉంది. అసలు నాకు ఆ విషయమే గుర్తుండదు. నాకే కాదబ్బా, 24 గంటలు ఎవరికీ గుర్తుండదు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, 24 గంటలు కూడా బయట వెళ్తున్నటువంటి విషయాన్ని అప్పుడు గుర్తు చేసుకొని అప్పుడప్పుడు ఆ నిశ్శబ్దమైనటువంటి స్థితిని వినడం అనేది మనం అనుభవంలోకి తెచ్చుకోవాలి. తెచ్చుకోంగా తెచ్చుకోంగా ఏంటి, మన డ్యూరేషన్ పెరుగుతూ ఉంటుంది. ఫస్ట్ ఏదో పొద్దున్నే లేచి ఒక అరగంట 10 నిమిషాల్లో పూజ చేసుకునేవాళ్ళం. తర్వాత ఏదైనా పుస్తకం చదువుకుని కాసేపు 5 నిమిషాలు మళ్ళీ అబ్జర్వ్ చేయడం మొదలు పెడతాం. తర్వాత దాని గురించే మాట్లాడుతుంటాం. చివరికి కూడా దాని గురించే మనం అనుభవానికి తెచ్చుకుంటూ ఉన్నామనుకో, అప్పుడు ఆ భగవతత్వం ఎక్కడుంది? మన దగ్గరే ఉంది. అంటే ఏంటి, ఒరిజినల్గా ఉన్నది మన దగ్గరే, కానీ ఇవన్నీ మన్ని కప్పేశాయి కాబట్టి అది మనం మర్చిపోయాం. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, మనం డిస్కవరీ చేయాలి. ఏంటి, ఆ తత్వంతో మనం ఉండడానికి. ఆ తత్వం మనతో ఉంటే అసలు మన శరీరానికి సంబంధించి మనకి ఎలాంటి టెన్షన్స్ అన్నీ వెళ్ళిపోతాయబ్బా. అదే చెప్పాడు భగవద్గీతలో. రేపు నెక్స్ట్ రేపు కంటిన్యూ చేద్దాం.